హాయ్ అండి, ఓం వినాయకాయ. నేను ప్రతి నెల సంకటహర చతుర్దశి పూజ చేసుకోవడానికి కాణిపాకం అయితే వెళ్తున్నాను. ఇది ఒక నెలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అది పోయిన నెల 16వ తేదీ వచ్చింది, ఈ నెల 16వ తేదీ వచ్చింది, అంతకుముందు 17వ తేదీ వచ్చింది. నెలలో ఒక రోజు అయితే వస్తూ ఉంటుంది. సంకట అంటే కష్టాలు. ఈ కష్టాలు తొలగిపోవడానికైతే ఈ పూజనైతే కాణిపాకంలో ప్రత్యేకంగా చేస్తారు నెలకు ఒక రోజు. కాబట్టి నేనైతే ఒక 6 మంత్స్ నుంచి అయితే వెళ్తున్నానండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ సరే దీనికి ఒక పరిహారం అనేది దొరుకుతుంది. ఇలా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్యా సమస్య కానీ, ఒక వ్యాపార పరంగా కానీ, ఒక ఉద్యోగ పరంగా కానీ, ఒక గృహ నిర్మాణ పరంగా కానీ, ఈ విధంగా ఎలాంటి సమస్యలు ఉన్నా మనకైతే దీని నుంచి విముక్తి అయితే కలుగుతుందనేసి ఒక చిన్న నమ్మకము. రేపు నెల 16వ తేదీ కూడా వస్తుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి.